హలో అండి. శీతాకాలంలో క్యాలీఫ్లవర్స్ బాగా ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి. అప్పుడు మనం కర్రీగానే కాకుండా ఇలా పచ్చడి చేసుకోవచ్చు. పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుందండి. అప్పటికప్పుడు ఈజీగా చేసుకోవచ్చు. ఇలా క్యాలీఫ్లవర్లో పురుగులు ఉంటాయి కదా, అందుకని ముందు ఇలా నీట్గా అది ఫ్లవర్స్ ఇలా మనం ముక్కలు ముక్కలుగా చేసుకోవాలి. తర్వాత ముక్కలన్నీ తీసుకొని దానిలో మనకి టేస్ట్కి సరిపడా ఉప్పు, ఆవాలు, ధనియాలు, ఆవాలు, మెంతులు, సారీ, ఆ మెంతులు ఆవాలు కొంచెం లైట్గా వేయించుకుని పొడి చేసేసుకోవాలండి. మేము ఇలా ఎప్పటికప్పుడు పొడి చేసేసుకునే ఉంచుకుంటాము మెంతులును ఆవాలు. ఎందుకంటే ఏదన్నా పచ్చడి ఇలా ఈజీగా కలుపుకోవచ్చు మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు. అందుకని ఇలా మెంతులు ఆవాలు పొడి వేసేసుకొని మన టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకున్నాం కదా, ఇప్పుడు కారం కూడా వేసేసుకోవాలి. కారం కూడా వేసుకున్నాక గ్రేవీ కోసం చింతపండు కూడా వేసుకోవచ్చండి. అలా చింతపండుతో కాకుండా అసలు మనం చాలా ఈజీగా రోటి పచ్చడి చేసినంత ఈజీగా ఈ పచ్చడి కలిపేసుకోవచ్చు. ఇంకా నిమ్మకాయలు వచ్చేసేసి మేము చింతపండు బదులు నిమ్మకాయలు తీసుకుంటున్నాము. నిమ్మకాయలు ఒక 10 నిమ్మకాయలు తీసుకున్నామండి. క్యాలీఫ్లవర్స్ వచ్చేసి మీడియం సైజు 3 తీసుకున్నాము. ఇలా 10 నిమ్మకాయలు తీసుకొని రసం వేసుకోవాలి. రసం వేసుకుంటే అంటే గ్రేవీకి మనం చింతపండు వేయట్లేదు కాబట్టి ఇలా నిమ్మకాయలు ఒక 10 నిమ్మకాయలు సరిపోయినాయి మాకు. ఇలా నిమ్మకాయలు కూడా కలిపేసేసుకోవాలి. కలిపేసేసుకొని వెల్లుల్లి కూడా ఒలుచుకొని మిక్సీ పట్టుకొని కచ్చాబత్తాగా మిక్సీ పట్టుకొని వెల్లుల్లి కూడా వేసుకోవాలి. చాలా బాగుంటుందండి. ముక్క కరకర అంటూ ఉంటుంది తింటుంటే. ఫ్లవర్ అలా తింటూ ఉంటుంటే క్యాలీఫ్లవర్ పచ్చడి అయితే చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా వెల్లుల్లి కూడా పట్టుకొని వేసేసుకుని ఇంకా మనం తాలింపు పెట్టేసుకోవడమేను. తాలింపుకు వచ్చేసేసి శనగపప్పు, సాయిపప్పు, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. ఇంకా ఆయిల్ పెట్టేసుకొని వెల్లుల్లి కొంచెం కట్ చేసుకొని వేసుకోవాలి. కట్ చేసి వేసుకొని ఆ పోపు దినుసులన్నీ వేసేసుకొని కరివేపాకు కూడా వేసుకుంటే టేస్ట్, స్మెల్ కూడా బాగుంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది కరివేపాకు వేగి. అందుకని మనం తాలింపుకి ఎక్కువగా వెల్లుల్లి కట్ చేసేసుకుంటే ఆ స్మెల్ అసలు సూపర్గా ఉంటుందండి. ఆల్రెడీ మనం మిక్సీ పట్టి వేసాం కదా పచ్చళ్ళలో కూడా, అందుకని వెల్లుల్లి ఎక్కువ ఉంటే మాత్రం పచ్చళ్ళు బాగుంటాయి స్మెల్. ఇలా ఇంకా తాలింపు కూడా కలిపేసేసుకొని మిక్స్ చేసేసుకుంటాను. ఉప్పు కారం ఏమన్నా కావాలంటే మనం అడ్జస్ట్ చేసుకుని వేసుకోవటమేనండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ముక్క కరకర అంటూ.
ఇంకా వేడివేడి అన్నం పెట్టుకొని ఆ పచ్చడి వేసుకొని ముద్దకు ఫ్లవర్ పెట్టుకొని తింటుంటే సూపర్ ఉంటుందండి. ఒక్కసారి ఈజీగా ఇలా ట్రై చేయండి. ఈ సీజన్లో బాగా దొరుకుతాయి కదా క్యాలీఫ్లవర్స్. అసలు ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకొని మనం తినటానికి అయితే చాలా బాగుంటుంది. తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే 2-3 రోజులు అయ్యాక ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఆ ముక్క కూడా మెత్తబడదు, ఎప్పుడూకి అలాగే కరకరంటూ బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి.